సో నిజంగా అంటే ఆ రోజు అది జరిగింది చూడండి చేద్దామాండి సో అది చాలా బాగా అనిపించింది అంటే మీ స్ట్రెంగ్త్ కనిపించింది ఆడియన్స్ కి మనం ఏ అంటే ఏ పాయింట్ నేను చూపించుకుందాం అని వెయిట్ చేసిన వాళ్ళు వేరు మీకు అవకాశం వచ్చింది సో దాన్ని ప్రూవ్ చేసుకున్నారు నిజంగా సూపర్ అండ్ మీ కెరియర్ లో చూసుకుంటే మిస్ తెలంగాణ రన్నర్ అప్ సో ఇది ఒక డిఫరెంట్ కోణం అనుకోవచ్చు అదేపినా కదా నేను చాలా దాంట్లో ట్రై చేసుకోవచ్చు వచ్చిన ఇట్లా స్టే వాక్ చేసినా ర్యాంప్ వాక్స్ చేసినా మస్తుగా చేసినాం కానీ మనకి ఇప్పుడు మేము చెప్పే వరకు కూడా మీకు తెలుస్తలే చూడండి ఆ ఐడెంటిటీ కోసమే ఆమ్ ట్రైయింగ్ టు గివింగ్ మై బెస్ట్ ఇందులో యా సో అక్కడ చాలా మంది వచ్చారు అంటే ఇప్పుడున్న ఫిఫ్టీన్ మెంబెర్స్ యా యా జనాలు కూడా అడుగుతారు పదిహేను మందిలో కొంతమంది వాళ్ళు చూస్తారు ఎస్ ఏ చూడరు సో అంటే మీకే ఎందుకు ఓట్ ఇయ్యాలి అని మీరు అడిగితే వాళ్ళు అడిగితే ఏం చెప్తారు సి నేను కూడా సాధారణ మామూలు కుటుంబం నుంచి వచ్చిన మీ తెలుగు అమ్మాయిని ఇక నేను ఊరి నుంచి వచ్చిన నా బ్యాక్గ్రౌండ్ అంతా ఇప్పుడు మీరు విన్నారు కదా సో అవన్నీ ఫేస్ చేసుకుంటూ రావడం అనేది ఒక లెక్క ఈడికి వచ్చినాక ఫేస్ చేసేది ఒక లెక్క సో మీరు నా అంటే ఇప్పుడు నేను ఎట్లున్నానో అట్లనే ఉన్నా యాక్టింగ్ చేయవలసిన అవసరం అయితే నాకు లేదు ఎందుకంటే జనాలు నన్ను నన్ను లాగానే యాక్సెప్ట్ చేయాలి సీ యాక్టింగ్ అంటే ఓ రోజు చేస్తాం రెండు రోజులు చేస్తాం మూడు రోజులు చేస్తాం తర్వాత చేయలేం కదా అదొక పెద్ద టాస్క్ లాగా అయిపోతుంది సో ఇప్పుడు మనలాగా ఉన్నాం అనుకోండి సో జనాలకి మనం ఇంకొద్దరికి ఇన్స్పైర్ అవ్వాలి అందరికీ కానీ ఎప్పుడు అరేగి ఇట్లా ఉండొద్దురాబాయ్ అనేసి అయితే అట్లా ఉండొద్దు సో మీరు నన్ను చూసి నా గేమ్స్ చూసి ఇంకా నేను ఎట్లున్నానో నా బిహేవియర్ చూసి ప్రతిదైతే మన బిహేవియర్ మ్యాటర్స్ ఎందుకంటే ప్రతి ఒక్కరు అదే అంటారు మీ అమ్మ నాయన ఎట్లా వేయించి ఎలా అంటారు అది కాకున్నా కానీ బట్ ఐ వాంట్ టు టెల్ పీపుల్ నన్ను సపోర్ట్ చేయండి నేను గట్టి ఎంటర్టైన్మెంట్ ఇస్తా అంటే ఇంకా అనే పర్సన్ని కొంచెం అదే చెప్తున్నా కొంచెం టైం పడుతుంది ఇప్పుడు డ్రిల్ అంతా అయిపోయినాక అర్థమైపోయింది ఏం చేయాలా ఎట్లా చేయాలి అది సో మా పల్లెటూరు ముచ్చట్లు ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇస్తా అని చెప్పి మీకు ఫ్రెండ్స్ సో అక్కడ నాన్నగారికి చెప్పినట్టు మీకు చెప్తున్నారు సో చాలా బాగుంది నిజంగా అంటే జర్నీ చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది మీతో మాట్లాడుతుంటే ఇంకా హ్యాపీగా అనిపించింది బట్ నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆడియన్స్ పాయింట్ అడగాలి కాబట్టి సో దెన్ బిగ్ బాస్ కి కొంతమంది మనీ కోసం వెళ్తారు కొంతమంది ఫేమ్ కోసం వెళ్తారు సో మీరు దేనికోసం వెళ్తున్నారు ఐడెంటిటీ చెప్పినా మిస్ తెలంగాణ డబ్బులు ఎవరికైనా కావాలి ఫస్ట్ నీకు ఐడెంటిటీ ఉంటే అవే వస్తాయి ఆటోమేటిక్ గా నేను అనే పర్సన్ మిస్ తెలంగాణ రనర్అప్ అని ఎవరికి తెలియదు ఎవ్వరికి తెలియదు నేను చెప్పుకోవాలి ప్రతిదీ తెలంగాణ రనర్అప్ అయినా అని చెప్పి సి జనాలు నన్ను గుర్తు పెట్టాలి మనకంటూ ఒక మంచి పేరు వచ్చినప్పుడు అవకాశాలు అవే వస్తాయి మనంతట మనకి ఐ బిలీవ్ దట్ సో మీరు అంటే మీ పర్సనల్ లైఫ్ సాధిస్తు అని ఫస్ట్ గుర్తించారు మా మమ్మీ నేను మా మమ్మీకి చెప్పాలా మీకు ఎందుకంటే మా ఓవరాల్ ఫ్యామిలీలో ఈ కళ ఎవరికి లేదు హీరోయిన్ అవ్వాలనే కళ అయితే మా మమ్మీ కడుపులున్నప్పుడు నేను అడిగేదాన్ని మా మమ్మీ నువ్వు నేను కడుపులు ఉన్నప్పుడు సినిమాలు ఎక్కువ చూసినావా అనే అని అడిగినా ఎందుకంటే హీరోయిన్ అని అనే కళ నాకే వచ్చేది కదా బాగా సత్తా అంటే ఏ పో అట్లా అంటే మా మమ్మీని బాగా ఇరిటేట్ చేస్తాం మా మమ్మీ నన్ను మస్తు మిస్ అవుతుంది చెప్పాలంటే మన ఇంట్లో బాగా అల్లరి ఏమవరు ఎందుకంటే మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చూసుకునే ఉంటారు ఏడిస్తేనే అక్కడ ఏడుస్తారు దాన్ని రానివ్వకుండా కాపాడుకోండి హండ్రెడ్ పర్సెంట్ సో మీరు త్రీ మెంబర్స్ లో మీ ర్యాంక్ ఎంత థర్డ్ ర్యాంక్ చిన్న అంటే కంత్రీ సార్ కనిపిస్తున్నారు ఒక్కటే చెప్తాను నేను సి లైఫ్ అనేది చాలా చిన్నది ఒకప్పుడు కంపేర్స్టే చాలా పెద్దది ఒకప్పుడు ముసలి అయితే జస్ట్ ఉండేది ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ ఇప్పుడు ఈ జనరేషన్లో ఆ ఫుడ్ ఆ కెమికల్స్ ఆ మందుల వల్ల ఎప్పుడు దస్తామో తెలియదు సో ఉన్న దాన్ని లైఫ్ లో మంచి పేరు తెచ్చుకొని మీకు నచ్చినట్టు బతకండి తర్వాత రిగ్రెట్ అవ్వకండి గివ్అప్ లైఫ్ లో అండ్ కల్కి అనేది అమ్మవారి పేరు మీకు ఇష్టమై పెట్టుకున్నారు జనరల్ గా స్క్రీన్ నేమ్ ఎవరైనా ఏదైనా ఏదైనా పెట్టుకోవాలనుకుంటారు అంటే స్క్రీన్ నేమ్ ఇది మీకు వర్క్అట్ అవుతుందా అని అనిపించి పెట్టారా మనసులో అనిపించేసింది అమ్మవారిని చాలా గట్టిగా నమ్ముతా గత ఫోర్ ఇయర్స్ నుంచి చాలా అంటే చాలా గట్టిగా నమ్ముతా ఒక్కదాన్నే బస్ ఎక్త ఆరు గంటలకి పొద్దుగాల విజయవాడ పోతా ఎల్బినార్ మళ్ళా రిటర్న్ అమ్మలో వచ్చేసా ఫైవ్ అవర్స్ ఒక్కదాన్నే పోతా ఓ మీరున్నా సో ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ గాడ్ ఉన్నాడు అని గాడ్ మనలోనే ఉంటాడు అందరు మంచిగా ఉండాలని కోరుకుంటే నీకు మంచి అవుతుంది మనం ఏవో పనులు చేసుకుంటా నువ్వు దేవుని మొక్కినా వేస్టే నా దృష్టిలో అయితే చాలా మంది చాలా చాలా చేస్తారు మనం చూసిన సో దేవుడు మనకి ఇచ్చినా గానీ లేట్ గా ఇచ్చినా లేటెస్ట్ ఇస్తాడు ఆ పేరు అందరిలో మారిపోతాది ఈ ఫోర్ ఇయర్స్ నేను అమ్మవారిని మా ఊర్లో దసరాకి శారీ వేస్తారు అనమాట లక్కీ డిప్పు దసరా అయిపోయిన నెక్స్ట్ డే ఊరేగింపు మనం బరాత్లు డాన్సులు అన్ని వేస్తాం మాస్ అవ మాస్ మనం సో చీ ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్ గా తెలుసా మా ఇంటి పైన ఉండి ఉండి నీళ్ళు దానికే మా ఇంటికి పోతాం కదా అమ్మవారి ఒక దగ్గర దాని ఇంటి వెనక మా ఇల్లు అనమాట అమ్మవారి ఇంటి వెనకాల సో నీకు చీరొచ్చింది అనగానే నా మైండ్ బ్లాక్ అయింది తెలుసా దేవుడు నిజంగా ఉండని ఒక హోప్ వస్తుంది కదా నా బతుకులు ఇన్ని కష్టపడుతున్నాయి ఏంది ఏం పడతా లేదని చెప్పి మళ్ళా సెకండ్ ఇయర్ వచ్చింది ఇట్లా ఈ స్టార్టెడ్ బిల్డింగ్ దేవుడు మనతోనే ఉన్నాడు మా మమ్మీ ఒక్కటే అంటది నువ్వు ఏ దారాన్ని ఎంచుకోనా అమ్మవారు నీ వెనకాలనే ఉంటారు మీరు నిన్న చూసిన పాట్ టాస్క్ అయినా నా ఫోటో నేనే సేవ్ చేసుకున్నా సో జడ్జెస్ కూడా అన్నారు అమ్మవారు ఎవరమ్మా ఇక్కడ అన్నది గారు అన్నారు సో అట్లా ఎనీవేస్ కొన్ని విధాలుగా దేవుడు నన్ను హెల్ప్ చేస్తుండో అనిపించింది ఏదైతే నైన్టీ థౌజండ్ కూడా ఉందో నాకు పిల్వగానే ఏంది అసలు పైసలు ఒడిసండి నేను పైసలు అడగాలి ఎప్పటి వరకు పైసల వల్ల నాకు రిలేషన్స్ బ్రేక్ అయితే అని ఒక ఎవరిని అడగా నా దగ్గర రెండు వందలు ఉన్నా దాన్ని రెండు రోజులు మూడు రోజులు నాలుగు ఆ మెయింటైన్ చేస్తాను మా డాడీని ఒక రూపాయి అడగలేదు బిట్టకైపోయినకా నుంచి అదే చెప్తాను కదా ఇరవై చీరలు కట్టుకుంటే నాకు మూడు వేలు ఇచ్చేటోళ్ళు అట్లా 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 ఈ స్టేజ్ వరకు నేను ఇప్పటివరకు అయితే మంచిగానే సంపాదించిన అంటే ఓ పదివేలు పదిహేను వేలు అట్లా సి నాకు తోచినంత వరకు పేరెంట్స్ అడగొద్దు అబ్బా మనమే ఇంకా పేరెంట్స్ పెట్టాలి బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత చాలా మంది బయటకు వచ్చాక అంటే కొంతమందిలో ఉన్నది ఏంటంటే సక్సెస్ రేట్ ఉండదు ఇలా చాలా మంది అన్నారు మనం విన్నాం ఎన్ని సీజన్ జరిగినాయి కొంతమంది మనకి ఎవరో కూడా ఇంకా తెలియదు అంతగా వెళ్ళిపోయారు సో మీరు ఎంచుకున్నారు రికగ్నిషన్ కోసం దాన్ని ఆఫ్టర్ మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు సి గోవింద ఫ్లో మనం అనుకుంది ఏది జరగదు ఎందుకంటే నేను ఇప్పటివరకు మస్తు అనుకున్నా అవి ఏమి జరుగుతా లేవు మనకు దేవుడు ఏది రాసిపెట్టి ఉంటే అది నమ్ముతాం ఏదైనా మనం పాజిటివ్ గా వెళ్ళాలి నెగిటివ్ మైండ్ తో వెళ్తే నెగిటివ్ అవుతుంది ఏదైనా ఒక చిన్న హోప్ ఉంటది మనము అమ్మవారిని నమ్ముకుంటే అన్ని మంచిది అయితే చాలా చూసా సనాతన ధర్మం ఎందుకు వచ్చింది అబ్బా మనం దేవుడిని నమ్మాలి ఉన్నారు దేవుడు క్రియేటివిటీ మనం సూపర్ సో అంటే ఇప్పుడు మీరు గా లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు సో అంటే మనం హీరోయిన్ లేకపోతే ఇంకోట అనేది కాదు ఇప్పుడు కొంతమంది ఎలా ఉండిపోయారట అమ్మాయిలు నేను గా చేస్తాను అది టూ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా టెన్ ఇయర్స్ అయినా అన్నట్టు ఉండిపోయారు సో అలా గ్యాప్ ఉండడం వల్ల ఒక ఆఫర్ వచ్చినా అది మనం ఎక్స్ట్రా ప్లేస్ అవ్వలేకపోతున్నాం సో మీరు యాజ్ అ గా వెళ్తారా లేకపోతే ఏదైనా లీడ్ రోల్గా వెళ్దాం అనుకుంటారు ఏంటి ని బట్టి ఇప్పుడు ఆ స్క్రిప్ట్ లో నాది మంచి రోల్ అనుకోండి సూపర్ ఆడుతుంది నాది అన్నప్పుడు నేను వెళ్ళిపోతా మెయిన్ అయితే నేను అనుకుంటుంది యాక్టర్సే దాని తర్వాత నేనేమనుకుంటున్నా ఇప్పుడు నీ క్యారెక్టర్ కి ఒక మంచి స్కోప్ ఉంది నీతోనే స్టోరీ అంతా నడుస్తుంది అంటే ఐ విల్ డెఫినెట్లీ డూ ఇట్ యా ఏడున్నా గాని మనకు ఒక మంచి ఉండాలి నీకంటే ఒక యునిక్ ఐడెంటిటీ ఉండాలి అది నాకు కావాలి నాకు ఎందుకు బయట చూసుకుంటే నీదిలా అనిపిస్తుంది కాకపోతే ఇద్దరు ఇక్కడ ముగ్గురు అంతే సో ఫాదర్ సెంటిమెంట్ కావచ్చు బరాబర్ మాట్లాడే ఆ మాట తీరు కావచ్చు సో కలికి నిజంగా రియల్ ఐ లైక్ యూ సో అంటే మీ వే ఆఫ్ టాకింగ్ కావచ్చు సో మీరు చూపించి అంటే ఎక్కడ ఎంతవరకు చూపించాలో అదివరకు చూపిస్తున్నారు సో మిగతాది మనం బిగ్ బాస్ లో చూసుకున్నాం సో ఐ హోప్ నాకు తెలిసి మీరు ఉంటారని అనుకుంటున్నా సో ఉన్నా లేకపోయినా మీ జర్నీ ఆగదు సో ఐ హోప్ ఉంటే ఇంకొంచెం స్టెప్ మా కలికి లోపలికి వెళ్ళిందని మేము చెప్పుకుంటాం సో విష్ ఆల్ ది బెస్ట్ అండ్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్